మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.
దయచేసి అందరూ కూడా స్పీడ్గా ముందుకెళ్ళాలి. దయచేసి ఎవరు కూడా ఫోటో దిగే వారికి ఎదురువైపు నుండి రావద్దు.
నిర్మించే పోరాట ధీరుడా, తరతరాలు గర్వించే శ్రమ జీవన యోధుడా, చరితవై నిలిచే వీరుడా.
ఫోటో కింద ఉన్న ఫోటోగ్రాఫర్లకు అడ్డం ఉండొద్దు ఎవరు. దయచేసి కలిసిన వాళ్ళ కిందకి దిగాలి. కింద నుండి ఫోటోలు తీసే వాళ్ళకి ఎవరు కూడా కెమెరాలకు అడ్డం రావద్దు దయచేసి. సందీప్, కింద గ్యాలరీ, మీడియా గ్యాలరీ నుంచి ఫోటో.
మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.